హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్నట్టే like, share and subscribe to my channel.
ఈ వీడియో అయితే మమ్మీ వాళ్ళ ఇంటి చుట్టూ ఉన్న మొక్కలు వీడియో. చూస్తున్న మొక్క అయితే తమలపాకు మొక్క, అదైతే మీటర్ దాటే పోతుంది. ఇది మాత్రం జామకాయ మొక్క. జామకాయలు మొత్తం చిన్నవి ఉన్నాయి, చాలానే ఉన్నాయి, చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఏమో ఇక్కడ ఈ చెట్టు ఏమో ఈ పువ్వులు అంటే శివుడికి చాలా ఇష్టం. ఈ చెట్టు పేరు గుర్తు రావట్లేదు కానీ చూస్తున్నారు కదా ఈ వర్షానికి ఎన్ని పువ్వులు పూసినాయో. పువ్వులు మొత్తం నేలకు కూడా పడిపోయినాయి. తర్వాత దాని పక్కనేమో నిమ్మకాయ చెట్టు ఉంది. నిమ్మకాయలు మొత్తం పండి కింద పడిపోతున్నాయి, చూస్తున్నారు కదా. మొత్తం నిమ్మకాయలు కింద పండి పడిపోయినవి. చెట్టు నిండా మొత్తం నిమ్మకాయలే ఉన్నాయి. నిమ్మకాయలు కోసేటప్పుడు అప్పుడు వీడియో పెడతాను. చూస్తున్నారు కదా, అటు సైడ్ మొత్తం పెద్ద సైజులో ఉన్నాయి నిమ్మకాయలు. దాని పక్కనేమో మల్లె చెట్టు ఉంది. ఈ వర్షానికి మల్లె చెట్టు మొత్తం పువ్వులు వచ్చినాయి, మొత్తం మొగ్గలే అవి. ఇటు సైడ్ ఏమో ఈ చెట్టు సీతాఫలం మొక్క వచ్చింది, అందుకే చూపిస్తున్నా. ఇది కూడా వాటర్ మిలన్ చెట్టు, చూస్తున్నారా? మేము పెట్టలేదు, అదే వచ్చింది. దానికి పువ్వు రెండు పువ్వులు వచ్చినాయి, ఇదొకటి అదొకటి. ఈ చెట్టు ఏమో దానిమ్మ చెట్టు, ఎంత బాగుందో చూస్తుంటే గుబురుగా కింద వర్షానికి కింద పడిపోయింది అది. ఇక్కడేమో ఎన్ని మొగ్గలు వచ్చాయో చూద్దామని వెళ్తే ఇది ఒకటి పువ్వు వచ్చింది, తెంపుకున్నాను నేనే. ఇందాక తీసిన వీడియోలో నిమ్మకాయలు కనిపించలేదని మళ్ళీ ఇటు సైడ్ వచ్చి తీస్తున్నాను. ఎన్ని ఉన్నాయో అసలు కాయలైతే, కానీ ఆ ఆకులకైతే కనిపించట్లేదు, చెట్టు నిండా కాయలే. ఈ చెట్టు పేరు తెలియదు కానీ ఈ పువ్వులు కాయలు పువ్వులు సేమ్ అలానే ఉంటాయి. దాని మీద 365 డేస్ లెక్క ఒక పువ్వు అంట.
అక్కడ కనిపిస్తుందేమో శామగడ్డ మొక్కలు. అక్కడ మొత్తం బురద ఉంది. ఇక్కడేమో మళ్ళీ మళ్ళీ తమలపాకు ఎందుకు చూపిస్తా అనుకుంటున్నారా? ఇందులోనే తమలపాకు, మనీ ప్లాంట్ రెండు మొక్కలు ఉన్నాయి. అందుకే అది ఏ ప్లాంటో చూపిస్తాను. ఇది పట్టుకున్నదేమో మనీ ప్లాంట్, ఎల్లో కలర్ ఉన్నది కదా, అది మనీ ప్లాంట్ మొక్క. ఈ రెండు ఉన్నాయి. అగో అదే ఒకటి అరటిగెల వచ్చిందని చూపిద్దామని వెళ్తే మొత్తం వాటరే ఉంది. ఇంకా చేసేది ఏం లేక అరటిగెల అయితే చూపించాను. వీడియో నచ్చినట్టే like, share and subscribe to my channel.